అందరికీ నమస్కారం. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా చాలా ధన్యవాదాలు. నా కవిత శీర్షిక పేరు నివృత్తి గీతి. రోజూలా ఆకాశం అందంగా లేదు, మండుతున్న అగ్నిగోళంలా ఉంది. ఆకులన్నీ రాల్చేసిన చెట్టు మొండెం రక్తనాళాలు చిట్లి చిగురించిన తిరుగుబాట్లు అగ్నిపూలు పూయించడానికి సిద్ధమవుతూ అడుగులేస్తున్నట్టుంది. అడవి అట్టడుగున గడ్డకట్టిన అమ్మ కంటి చెమ్మ కరిగి నగ్నంగా లావా కురవబోతున్నట్టుంది. బహిరంగంగా ఊరేగించడం ఈనాటి చర్చ గాని, యుగాలుగా తరాలుగా ఆధిక్యపు తలుపుల వెనక గర్వం గోడలకి పద్ధతుల పరదాలు తొడిగి శాస్త్రాల శ్లోకాలు వల్లించి అణిచివేతకి ఆయుధంలా ఆడదాన్ని అస్తి ఆడదాని అస్తిత్వాన్ని బట్టలిప్పి నిలబెట్టిన బజారు చరిత్రేగా ఈరోజు తిరగరాయబడింది ఈ నీలి గగనం కింద. అప్పటి ఆంక్షల సంకెళ్లను, ఇప్పటి కట్టిపడేసిన చేతులను విడిపించుకోవడం పెద్ద విషయమేమీ కాదు. తల వంచుకు నడుస్తున్న బలం చీకటి లోతుల్లోంచి అసహనపు చూపు విసిరితే చాలు, విప్లవం వడగళ్లవానై విరగబడి ధిక్కారం ఉరుముల గర్జనగా విజృంభించి కన్నీటి తలరాతల్ని తారతమ్యాలని ముంచేసే ప్రళయం పుట్టుకొస్తుంది. కులమత భేదాలని జాతి వివక్షలని మంట కలిపే పిడుగు వేళ్లు కదిలించి పిడికిలి బిగిస్తే చాలు, ముక్కలు ముక్కలైన ఈ నేల తల్లి మళ్లీ సమతగా అవతరిస్తుంది. కూకీ తల్లి కాలి కొనగోటి సైగకి సైతం నల్ల మబ్బుల వెనక దాగిన సూర్యుడు రాటుదేలిన ప్రజాస్వామ్యంలా నిగనిగలాడుతూ బయటపడతాడు. ఏ ఛాయని సమర్థించని వజ్రపు వెలుగుల త్రివర్ణ వేకువ దేశాన కమ్ముకున్న చిమ్మ చీకట్లని తొలగిస్తుంది. అవమానాలకి దూషణలకి ఎన్నో ఏళ్ల కన్నీటి చరిత్రలకి ఓర్చిన చైతన్యపు మబ్బు తునకలు ధైర్యం గాలి తాకి ఆచ్ఛాదన లేని భూమి ఒంటిపై ఎర్రటి కవచమవుతాయి. అవమానాలకి దూషణలకి ఎన్నో ఏళ్ల కన్నీటి చరిత్రలకి ఓర్చిన చైతన్యపు మబ్బు తునకలు ధైర్యం గాలి తాకి ఆచ్ఛాదన లేని భూమి ఒంటిపై ఎర్రటి కవచమవుతాయి.